Audio Jungle.
ఉంటుంది. అయినా కూడా శంకర బాలాజీ ఏ విధమైన అధికారాలతో అలానే మఠంలో అక్రమంగా కొనసాగుతున్నారు అనేది ఎవరికి అర్థం కానటువంటి విషయము. సో దేవాదాయ శాఖ అధికారికి ఏ విధంగా కూడా ఈ సమాధులు తొలగించి వేసేటటువంటి అధికారం లేదు. సామాన్య ప్రజలైనటువంటి సమాధులు కూడా ఎక్కడన్నా రోడ్ల మార్జిన్లలో కానీ అలాంటి వాటిల్లో తొలగించాలి అంటే దానికి మఠం వారి యొక్క కుటుంబ సభ్యులు పర్మిషన్ తోటి ఎస్పీ గారికి. ఈ విషయం గురించి మేము దేవాదాయ శాఖ మంత్రి గారితో మాట్లాడడం జరిగింది. దేవాదాయ శాఖ మంత్రి గారు ఇది కూడా ఇవే ఎప్పటి నుంచో ఉన్న సమాధులు కదా అని హేళనగా మాట్లాడటము, అలానే కనీసం వినకుండా కర్నూలు నుంచి ఇక్కడికి వచ్చినటువంటి వ్యక్తి కనీసం ఒక పదిహేను ఇరవై నిమిషాలు పబ్లిక్లో విషయ సేకరణ చేయకుండా మీరందరూ మాకు తలకు రాతపూర్వకంగా ఏదైనా వినతి పత్రాలు పంపించండి, మేము చూసుకుంటాము అనే పద్ధతిలో హేళనగా మాట్లాడటం జరిగింది. మఠాలు దేవాలయాలు అనేవి ప్రముఖమైనటువంటి ఆధ్యాత్మిక క్షేత్రాలు. మఠాలు అనేవి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఆధ్యాత్మిక క్షేత్రాలు. వీటిలో ఎండోమెంట్స్ పర్యవేక్షణ మాత్రమే ఉంటుంది కానీ వారికి ఏ విధమైనటువంటి పూర్తి అధికారాలు ఉండవు. అలాంటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠంలో అత్యుత్సాహంతో అక్రమంగా లేనిపోని అధికారాలు చెలాయిస్తూ ఉన్నటువంటి దేవాదాయ శాఖ ఉద్యోగిని ఎవరు ప్రశ్నించినా కూడా, నాకు గతంలో ప్రశ్నించినప్పుడు అంటే ఇతని నియామకం వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు జరిగింది. సో గతంలో ప్రశ్నించినప్పుడు నాకు ప్రతిదానికి కూడా ఎమ్మెల్యే గారి సపోర్ట్ ఉంది, ఎమ్మెల్యే గారు చేయమంటున్నారని సామాన్య ప్రజల్ని నోరు మూపించడం జరుగుతూ ఉంది. అలానే వారికి సీఎం రమేష్ గారు అంటే ఇప్పుడు ప్రస్తుత ఎంపీ మాకు దగ్గర బంధువు అని ఆయన ఆయన సపోర్ట్ మాకు పూర్తిగా ఉంది, మీరు ఏమి చేయలేరని గురుపత్ని గారితో కూడా ఒకసారి మాట్లాడడం జరిగింది. అలానే ఇప్పుడు ప్రస్తుతం ప్రశ్నించిన వారికి కూడా నాకు స్థానిక ఎమ్మెల్యే గారి సపోర్ట్ ఉంది, ఎమ్మెల్యే గారు ఇవన్నింటిని కూడా ఈ పాత షాపులు వీటన్నింటిని కూలగొట్టుకోమన్నారు అని చెప్తూ ఉన్నారు. వాస్తవానికి మఠములో దేవాదాయ శాఖకు కూడా ఫిట్ పర్సన్ నియామకం చేసి, ఇది దేవాదాయ శాఖ చట్టం సెక్షన్ ఫిఫ్టీ టూ టూ ప్రకారము మఠములో కేవలము శిష్యుల్ని మాత్రమే మఠం నిర్వహణ బాధ్యతలు ఇవ్వాలి. అలా వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠంలో మఠాధిపతి గారు రాసినటువంటి వీలునామాలో వెరీ క్లియర్గా దా ధార్మిక పరిషత్కి గురుపత్ని మఠాధిపతిగా టెంపరీగా ఉంటుంది, తాత్కాలికమైనటువంటి మఠం బాధ్యతలు ఆవిడ నిర్వహిస్తారు అనేది స్వామివారు వీలునామాలు రాశారు. దానిని కూడా పెడచెవిని పెట్టి ఆ సెక్షన్లో ఉన్నదాని ప్రకారం కూడా పెడచెవిని పెట్టి నియామకం చేయకుండా, అంటే నిర్వహణ బాధ్యతలు నేను నిర్వహిస్తానని ముందుకు వచ్చినటువంటి గురుపతిని నియామకం చేయకుండా దేవాదాయ శాఖ ఉద్యోగిని శంకర బాలాజీ నియామకం చేశారు. ఈ అంశము ప్రస్తుతం కోర్టులో ఉన్నది.
అలానే ఈ విషయంలో, ఈ దేవాదాయ ధర్మాదాయ సంస్థల విషయంలో మన గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, అలానే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, ఆనం నామరా రామనారాయణ రెడ్డి గారు దేవాదాయ శాఖ మంత్రిగా వచ్చిన తర్వాత రెండు జీవోలు ఇవ్వడం జరిగింది. ఆ జీవోల ప్రకారము దేవాదాయ శాఖ ఉద్యోగులు దేవాలయాల్లో కానీ, దేవాలయాల్లో ధర్మకర్తలతో కానీ, మఠాలు, పీఠాలు, గురుస్థానాల్లో మఠం సంబంధీకులతో కానీ, మఠాధిపతులతో కానీ వ్యవహారాలు నడిపే సమయంలో మఠం యొక్క ఆచార వ్యవహారాలు లేదా దేవాలయాలకి ఆచార వ్యవహారాలు వాటన్నిటినీ మఠం సంబంధీకులతో, మఠాధిపతుల గారితో తో సమీక్ష చేస్తూ వాటికి విలువ ఇస్తూ వ్యవహారాలు నడపవలసిందిగా ఆ జీవోలో స్పష్టంగా వెరీ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. వాటన్నింటినీ కూడా అందరు దేవాలయ ఉద్యోగులకు, అధికారులకు పంపించారు. అయినను కూడా అలాంటి ఆర్డర్లను కూడా పెడచెవిన పెట్టి శ్రీ శంకర బాలాజీ గారు అక్రమంగా అరాచకాల దేవాలయాల్లో మఠంలో సృష్టి చేస్తూ ఉన్నారు. ఇవి భక్తులను, స్వామివారి శిష్యులను, మఠం సంబంధికులను తీవ్రమైనటువంటి ఆవేదనకు గురి చేస్తూ ఉంది. మఠంలో స్థానికంగా ఉన్నటువంటి సోషల్ మీడియాలో కూడా అనేకమైనటువంటి భక్తులు వారి ఆవేదనను వ్యక్తం చేశారు. అలానే పది కోట్లకు పైగా మఠం నిధులు దుర్వినియోగం జరిగినాయని బాగా ప్రచారంలో ఉన్నది. గురుపత్ని గారు గత సంవత్సరం నవంబర్లో మాకు మఠం యొక్క అకౌంట్లు మొత్తము ఇవ్వమని, అలానే మఠం నుంచి ప్రభుత్వంతో జరిగిన ఉత్తర ప్రత్యుత్తరాలన్నీ కూడా ఒక కాపీ ఇవ్వడం ఇవ్వమని అడగడం జరిగింది. అయినా కూడా దానికి ఎప్పుడు అడిగినా కూడా మేము పది రోజులు ఇస్తాం, ఐదు రోజులు ఇస్తామని అలా సమాధానం చెప్తూ దాటి వేస్తూ దీని అన్నిటికి కూడా ఎమ్మెల్యే సపోర్ట్ ఉంది నాకని మాట్లాడడం జరుగుతూ ఉంది. సో ఈ పది కోట్ల అవినీతి మీద కూడా ప్రభుత్వం విచారణ చేయాలి. అలానే దీనికి ఒక మచ్చుతునక ఏంటంటే మఠంలో ఒక నాలుగు వందల అడుగుల లోపు ఒక షెడ్ ఏర్పాటు చేశారు. కనీసం చుట్టూ గోడలు కూడా లేవు, కేవలము ఒక రేకుల షెడ్. ఆ షెడ్కి పదహారు లక్షల బిల్లు చేశారు. నాలుగు వందల చదరపు అడుగుల లోపు ఉన్నటువంటి ఒక రేకుల షెడ్కి పదహారు లక్షల బిల్లు చేశారు అనేది జనాల్లో వినిపిస్తున్నటువంటి మాట. ఎవరిని అడిగినా కూడా ఎవరు కూడా దాని గురించి సమాధానం చెప్పడం లేదు. సో గురుపత్ని గారు వాడుతున్నటువంటి కారును కూడా అక్రమంగా నోటీసులు ఇవ్వకుండా దాన్ని ఇంజిన్ ఆయిల్ మార్పిస్తామని ఆవిడ దగ్గర ఉన్నటువంటి తాళాలు తీసుకొని అలానే రెండేళ్ల నుంచి ఆయన ప్రైవేట్ కార్యక్రమాలకి ఆ కారుని వాడుకుంటూ ఉన్నారు. దీన్ని ఏమని ప్రశ్నించినా కూడా కమిషనర్ గారు కానీ ఎవరు కూడా దాని మీద స్పందించడం లేదు. వారికి ఏ విధమైనటువంటి అధికారాలు లేకుండా ఇలాంటి అక్రమాలు చేయడము, మఠంలో ఉన్నటువంటి మఠం సంబంధీకుల్ని, స్వామివారి వంశీయులని ఇలా మానసికంగా హింస పెట్టడము, ఆ మానసికంగా హింస పెట్టేటప్పుడు వాడే మాటల్లో నాకు ఎమ్మెల్యే గారి సపోర్ట్ ఉందని అనడము, ఇవన్నీ కూడా అతి తీవ్రంగా గర్హించవలసినటువంటి విషయాలు.
అలా ఇలా కక్షపూరితంగా చేస్తున్నటువంటి ప్రత్యర్థులతో వ్యవహరిస్తూ మఠం వ్యవహారాల్లో అరాచకాలు చేస్తున్నటువంటి శంకర బాలాజీ గారిని వెనక్కి తీసుకోవాలని, వెనక్కి అంటే దేవాదాయ శాఖకు వెనక్కి తీసుకోవాలని, వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని, వారి అవినీతి మీద ఏసీబీచే విచారణ జరిపించాలని గౌరవ సీఎం గారిని, డిప్యూటీ సీఎం గారిని, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారిని, కలెక్టర్ గారిని కోరుతున్నాము. అలానే వారికి ప్రత్యేకంగా ఈ అంశం మీద వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. అలానే మఠంలో అక్రమంగా సమాధులు తొలగించినటువంటి విషయంలో ఇది ఒక పెద్ద క్రిమినల్ యాక్టివిటీ. క్రిమినల్ యాక్టివిటీనే కాకుండా తరతరాలుగా వస్తున్నటువంటి చరిత్రని, భారతీయ చరిత్రలో ఒక స్థానం ఉన్నటువంటి మఠాలని, ఈ చరిత్రని కాలరాయడం అనేది అతి తీవ్రమైనటువంటి క్రిమినల్ చర్య. అందువల్ల ఈ ఈ క్రిమినల్ చర్య మీద వారి మీద క్రిమినల్ కేసు నమోదు చేసి దాని మీద చర్యలు తీసుకోవాలని గౌరవ ఎస్పీ గారిని ప్రత్యేకంగా కోరుతున్నాము. ఈరోజు వారికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది. నిర్వహణ బాధ్యతలు వీళ్ళది చేస్తున్నారు ఈవిడ, అవి కూడా ఆయన పట్టించుకోవడం లేదన్నమాట.
ఇప్పుడు ఆమె అక్కడ ఉండడం లేదా?
అక్కడే అక్కడే ఉంటారు ఆవిడ. అతను ఏంటంటే ఇంత ఇంత అక్రమాలు చేస్తూ ఉంటారు కానీ మఠం లోపలికి వచ్చినటువంటి శిష్యులకి భక్తులకు కూడా కనీసమైనటువంటి
అంటే వాళ్ళ.